నిన్నటి రోజు ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి చేతన్ అనే అబ్బాయిని అతి కిరాతకంగా కిడ్నాప్ చేసి హత్య చేసినటువంటి ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ, ఈ అఘాయిత్యానికి పాల్పడినటువంటి దుర్మార్గుణ్ణి జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పెనుగొండ డిఎస్పీ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు గంటల వ్యవధిలోనే అదుపులోకి తీసుకోవడం, ఇటువంటి సంఘటనల్ని సమాజం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న పిల్లవాన్ని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి సంఘటనని ప్రతి ఒక్కరు ఖండించాలి. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున అండగా ఉంటాం, న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటాం. ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి, అదేవిధంగా వెంటనే ఛేదించినటువంటి జిల్లా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, మడకశిర అర్బన్ సిఐ గారికి, పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి సంఘటనలు మడకశిర నియోజకవర్గంలో జరగకుండా కఠినంగా పోలీసులు వ్యవహరించాలని చెప్పేసి, గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినటువంటి సందర్భాల్లో కఠినంగా వ్యవహరించారు. ఇప్పుడు ఇంకా అంతకంటే కఠిన కఠినంగా గారి ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల కిందట జరిగినటువంటి సంఘటన కూడా ఛేదించడం జరిగింది ఛేదించడం జరిగింది. జిల్లా ఎస్పీ గారిని, పోలీస్ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఏదైతే చేతన్ కుటుంబం ఉందో ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తాను.